హాయ్ అండి, welcome or welcome back to my channel Anusrivlogs. అసలు వీడియోస్ తీయటానికి కూడా నాకు కుదరట్లేదు ఈ పొడ్డోడితోటి. అసలుకి ఫుల్ ఆఫ్ ఏడుస్తూనే ఉండండి ఎక్కువ శాతం. కొద్దిగా పని చేసుకుంటారా మళ్ళీ కియా అంటాడు, మళ్ళీ కొద్దిగా పని చేసుకుని మళ్ళీ కియా, సగం సగం పనులు అన్నీ. ఇప్పుడు అక్కడ కూడా కొద్దిగా కర్రీ ఇక్కడ పోయిన పెట్టి ఎంత ముద్దుగా పడుకున్నాడో చూస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు. ఏంది ఎంతసేపు ఏడ్చిండండి సిరప్ పోసానని, అగో ఆలోచిస్తూ ఉన్నాడు. అయితే ఎత్తుకొని ఎత్తుకొని చెయ్యి మొత్తం లాగైతే పని నాకు ఒక రేంజ్లో సరిపోతుంది అనమాట. రెస్ట్ తీసుకునే టైం కూడా లేదు అసలు నాకైతే. వీళ్ళిద్దరితోటి ఆయన వెళ్ళి పాపం ఆయన స్కూల్కి వెళ్ళిపోయేప్పుడు ఈవినింగ్ వస్తారు కాబట్టి ఆయనతో బాధ లేదు. ఈయన ఇక పొద్దున్న దాకా ఏడుస్తూనే ఉంటాడు. ఒక స్నానం చేయించినాకనే ఒక 2 అవర్స్ మంచిగా పడుకుంటాడు ఇక అంతే. ఇక లేస్తే ఇక 1 అవర్ 1 అవర్కి కొద్దిగా శబ్దమైనా లేస్తూనే ఉంటాడు కంటిన్యూగా. చాలా కష్టం అండి అసలు ఎట్లుండడం. ఇప్పుడు చూడండి పడుకొని మంచిగా చూస్తున్నాడు. కర్రీ వండేసాను, చట్నీ కూడా మార్నింగ్ చేసాను. పని అయితే అయిపోయింది. ఇంకా అంట్లు ఉన్నాయి, గిన్నెలు రుద్దేసి నేను ఈయనకి మంచిగా మసాజ్ చేసి స్నానం చేయించాలి. నేను స్నానం చేయాలి. అన్నం కూర ఉడికేస్తే మళ్ళీ బిట్టుకు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. ఎక్కడ పని అక్కడే ఉంది. కొద్దిగా బట్టలు ఉతికేసి అవి ఎండుతున్నాయి. ఇంట్లో పని కొంచెం అయింది, టిఫిన్స్ అయినాయి అంతే. చూస్తాను చూడండి మళ్ళీ ఎట్లా. అవునమ్మా, వండుకనమ్మా. అయ్య బాబోయ్, ఎవరమ్మా? ఎవరమ్మా చిన్న మింటు బాబు? 3 మంత్స్ కదా అండి, పర్లేదు నన్ను కొద్దిగా అయితే బాగానే గుర్తుపడుతున్నాడు. ఏడుస్తున్నాడు, ఎవరైనా ఎత్తుకున్నా ఏడుస్తున్నాడు. నేనైతే వాళ్ళ డాడీ ఎత్తుకున్న వాళ్ళ అన్నయ్య అయితే కొద్దిగా ఏడుస్తున్నాడు, నేను ఎత్తుకోగానే కొద్దిగా ఆగుతున్నాడు. నా స్పర్శ గుర్తుపడుతున్నాడు బాగానే. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక అప్పటికే లేట్ అయిపోయింది. బుడ్డిగాడికి జస్ట్ మసాజ్ చేసి కొన్ని పాలు ఇచ్చి ఇక్కడ పక్కన పడుకోబెట్టేశాను. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈయనకి మసాజ్ అయ్యేలోపు నేను ఆ మసాజ్ ఒంటి నిండా పట్టేసేలోపు నేను కర్రీ వండేసి దెబ్బ వాళ్ళనే బాక్స్ కట్టి నేను స్నానం చేయించాలి. కేకలు వేస్తున్నాడు ఆయన అక్కడ ఆల్రెడీ. ఇక్కడైతే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే వేసుకొని చాలా సింపుల్గానే చేశాను. నేను ఎక్కువ ప్రతి కర్రీలో టమాటా అనేది తింటాము, మాకు అట్లా అలవాటు అనమాట. మా వారు ఫ్రై చాలా తక్కువ తింటారు, మాకు ఇది ఇట్లా అలవాటు అయిపోయింది. నేనేమో ఒకప్పుడు అసలు ఫ్రై మాత్రమే తినేది అన్ని పెళ్లి కాతలకి, కానీ పెళ్లి కానప్పటికి ఇప్పటికి టేస్ట్లు అయితే ఆల్మోస్ట్ మారిపోతాయి అనమాట. అమ్మాయిలకి తప్పదు, హస్బెండ్ ఎలా ఉంటే మనం అలా మారిపోవాల్సిందే అనుకుంటాం కానీ అందరం ఒకప్పుడు అవి తినం ఈ తినం అనుకుంటాం, కానీ ఖచ్చితంగా అన్నీ తినాలని. నేనైతే చిక్కుడుకాయ అయితే తినట్లేదు. ఏంటి మీరు చిక్కుడుకాయ వండుకున్నారు అనుకోకండి, నేనేం చిక్కుడుకాయ ఏం తినట్లేదు. జస్ట్ కొద్దిగా ఆ విత్తనాలు మాత్రం నేను తినకుండా ఆ తోలు ఉంటుంది కదా అవి మాత్రం కొద్దిగా లైట్గా పొడి కారం వేసుకొని నేను తినేస్తాను. వీళ్ళకే అనమాట ఇది. మళ్ళీ మీరు చిక్కుడుకాయ తినకూడదు కదా తింటున్నారు అనేసి కామెంట్ అయితే పెట్టకండి, నేనైతే ఏం తినను. ఇక్కడ వచ్చేసి మగ్గిపోయింది, పసుపు వేసేసుకొని ఇలా మూత పెట్టేసుకొని కాసేపు మగ్గించేసుకున్నాను అనమాట. చిన్నప్పుడు అయితే మా చెట్టుకైతే ఫుల్ కాసే అనమాట. చిక్కుడుకాయలు, కాకరకాయలు ఎక్కువ శాతం మా చెట్టుకు ఉండే. మేము ఎప్పుడు చిక్కుడుకాయలు కొన్నదే లేదు నా చిన్నతనంలో ఇప్పటి వరకు కూడా. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అంతే ఉంటే మా ఇంటి దగ్గర కూడా అలానే ఉంటాయి అనమాట. మా నాన్న మొత్తం పాదులు పెట్టేస్తాడు, చెట్టుకు బాగుతాయి మొత్తం. మనం ఏమంటారు, మేమైతే బట్టలకి ఎండేసుకుని తీగకు కూడా పెట్టేస్తారు, మొత్తం వచ్చేస్తాయి అనమాట. చాలా బాగుంటుంది అసలు. కాయలు ఇత్తనాలు కూడా మస్తుంటాయి. మన చెట్టు నాటుకాయలు ఎంత టేస్ట్ ఉంటాయండి. ఇప్పుడేదో అంత మారిపోయింది కానీ అసలు ఆ చెట్టుకు కాసేవి చాలా టేస్ట్ బాగుంటాయి. చిన్నప్పుడు మొత్తం ఎక్కువ కాకరకాయ, బీరకాయ, చిక్కుడుకాయ, దొండకాయ తిని తిని మాకు విరక్తి వచ్చేదనమాట. ఇక మా అమ్మ వాళ్ళు ఫ్రీ అని వారంలో 2 సార్లు అవే ఉండేది, 2 రోజులు అది, 2 రోజులు ఇది అట్లా ఉండేదనమాట. నాకు మా అన్నయ్య వాళ్ళకైతే మస్తు చిక్కగా అనిపిస్తుంది. బిట్టు కోసం అనేసి ఎగ్ బాయిల్ చేసి ఉంచాను రైస్లో, ఇక అది ఇందులో అయితే వేసేసాను అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ నాకైతే కర్రీ అయితే అయిపోయింది అనమాట. మా బుడ్డోడు కూడా ఏడుస్తుండు. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే like and share and subscribe to my channel, watching my video.